అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కానీ, ఉద్యోగాలకు అప్లై చేస్తున్న వాళ్ళకి కానీ, లేకపోతే పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కానీ, లేకపోతే ఈవెన్ స్కూల్లో చదువుకుంటున్న వాళ్ళకి కానీ ఒకటే చెప్పగలమండి, ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంటుంది, ఫలితం అన్నది మన చేతిలో ఉండదు. మనం ప్రయత్నం చేసామనుకోండి, ఈరోజు కాకపోతే రేపైనా ఫలితం వస్తుంది. నాకు ఈరోజు చాలా అంటే ఆత్మసంతృప్తి అంటారు కదండి, చాలా హ్యాపీగా ఉంది. I'm హ్యాపీస్. ఎందుకంటే నేను కూడా పవన్ కళ్యాణ్ అభిమానిని. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ మంచి కోరే నేను ఏదైనా చెప్తాను. నా మాటలు పవన్ కళ్యాణ్ విని నా మాటల్ని ప్రస్తావించినందుకు నాకు చాలా సంతోషం ఉంది. జన సైనికులు వచ్చేసి నువ్వు చెప్పింది విన్నాడు కదా, బొంగేం కాదు, అది ఇది కూడా అనే అవకాశం ఉంది, లేకపోలేదు. కానీ మళ్ళీ చెప్తున్నాను కదండి, ప్రయత్నం అన్నదే మన చేతిలో ఉంటుంది. ఇప్పుడు ప్రజాభిప్రాయం అన్నది చాలా విలువైనది ప్రజాస్వామ్యంలో. ప్రజాభిప్రాయాన్ని గౌరవించి మనం ముందుకెళ్తే మన మనుగడ మనం సాగించగలం ప్రజాస్వామ్యంలో, అంటే రాజకీయాల్లో. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా వెళ్తే మట్టి కొట్టుకుని పోతారు ఎవరైనా. నన్ను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానో లేకపోతే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగానో చూడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ ఒక సామాన్య ప్రజానీకంలో ఒకటిగా నేను చెప్పిన మాటలు ఆయన విని ఆలకించి దాని గురించి ప్రస్తావించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా ఆసక్తికరమైన వీడియో అండి, చివరి వరకు చూడండి. మీరు 10 మందికి షేర్ చేయాలి, ఒక్కొక్కరు 10 మందికి షేర్ చేయాలి, లేదంటే ఇక్కడే కట్ చేస్తా, మరి మీ ఇష్టం. ఎస్, పవన్ కళ్యాణ్ నేను ఏం మాట్లాడానో అవే మాటలు మాట్లాడాడు. నేను ఆధారాలతో సహా చూపిస్తున్నాను. ఏది ఊరికే చెప్పడం మన నైజం కాదు, మన బ్లడ్లోనే లేదు. మా నాయకుడు మాకు అట్లా నేర్పిలేదు, మా నాయకుడు అడుగుజాడల్లో మేము నడుస్తాం. సో ఇంతకుముందు ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కాషాయ వస్త్రం కాదు, నెత్తికి బ్యాండ్ కూడా లేదు, ఒక పసుపు వస్త్రం ధరించి అయోధ్యకు రామ మందిర ఓపెనింగ్ అప్పుడు పంపించిన లడ్లు గురించి ఏం మాట్లాడాడో ఒక్కసారి వినండి.
రామజన్మ అయోధ్య రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు 1,00,000 లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు, 1,00,000 లడ్లు తిరుపతి లడ్లు, టీటీడీ లడ్లు.
వీళ్ళు అయోధ్యకు 1,00,000 లడ్డూలు పంపించారు, అందులో బీఫ్, పోర్క్, ఫిష్ ఆయిల్ ఉంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పైన ఆ రోజు డైరెక్ట్గా బురద చల్లాడు. చల్లాడా లేదండి? ఎన్నోసార్లు ఆ వీడియోలు మనం చూపించాము, చక్కర్లు కొట్టే ఇప్పుడు వినిపిస్తున్నాను. సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మంచి కోరుతూ, ఎందుకంటే సిట్ రిపోర్ట్లో ఎక్కడా జంతు కొవ్వు లేదు అని వచ్చింది, సిట్ రిపోర్ట్ క్లియర్గా చెప్పింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు అని 36 మంది పైన ఛార్జ్ షీట్ వేశారు. అందులో ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరు, వైవి సుబ్బారెడ్డి గారు లేరు, భూమన కరుణాకర్ రెడ్డి గారు లేరు, జగన్మోహన్ రెడ్డి గారు అసలే లేరు. సో తర్వాత మనం అంతా కూడా పవన్ కళ్యాణ్కు చెప్పడం స్టార్ట్ చేసాం. పర్టికులర్గా నేను చెప్పా, పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు ఎస్కేప్ అవ్వడానికి అద్భుతమైన అవకాశం ఉంది, మీరు తప్పించుకోవచ్చు, నా మాట వినండి అని నేను కొన్ని మాటలు చెప్పాను. ఫస్ట్ ఆ వీడియో చూడండి, తర్వాత పవన్ కళ్యాణ్ వీడియో చూపిస్తాను. దాని హెడ్డింగ్ కూడా ఏం పెట్టాను చూడండి, PKకి విలువైన సూచన.
పవన్ కళ్యాణ్ గారు నిన్న వాళ్ళ కార్యకర్తల పైన, మరీ ముఖ్యంగా మంత్రుల పైన, ఎమ్మెల్యేల పైన ఫైర్ అయ్యారని చెప్పేసి మనం వార్తలు చూసాం. అలాగే 400 రూపాయలకు ఒక కేజీ నువ్వుల నూనె రాదు, నెయ్యి ఎలా వస్తుందని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు విన్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా దొరికిపోయారు. అక్కడ జంతు కొవ్వు లేదు. అసలు మీరు ఆడింది అంత డ్రామా అన్నది ప్రజలకు తెలిసిపోయింది.
నువ్వుల నూనె డ్రామా.
ఫిబ్రవరి 2019లో 291 రూపాయలు ఒక కిలోకి మీరు సప్లై చేయండి అని చెప్పేసి బోలేబాబా వాళ్లకు టెండర్ కట్టబెట్టిందే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. సో మీరు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలకు వాస్తవాలు తెలిసిపోయినాయి.
సిట్టు చెప్పింది. డ్రామా.
కానీ ఇక్కడ ఒక విలువైన సూచన, మీకు తప్పించుకునే మార్గం ఉంది. మీకు ఈ విషయంలో నాకు సంబంధం లేదని చెప్పే అవకాశం మీకుంది. మీరు ఒక్కటే చేయండి. నేను ఆ రోజు కాషాయ వస్త్రాలు వేసుకుని నెత్తికి బ్యాండ్ వేసుకుంది కూడా చంద్రబాబు చెప్పిన మాటలు విని వేసుకున్నాను, నాకు ఈ దీంట్లో ఏమీ సంబంధం లేదు అని మీరు తప్పించుకున్నారనుకోండి, మీరు మీ పార్టీ సేఫ్. ఇంకా ఇంతకంటే ఇంకా మీరు ఏం చేయలేరు. మీరు ఎంత కవర్ డ్రైవ్లు ఆడాలనుకున్నా, చంద్రబాబును ఎంత ప్రొటెక్ట్ చేయాలనుకున్నా మీ వల్ల కాదు. నాకేం సంబంధం లేదబ్బా, ఆ రోజు చంద్రబాబు చెప్తే కాషాయ వస్త్రాలు వేసుకునే, నెత్తికి బ్యాండ్ వేసుకునే ఊగినా అని చెప్పు, ఇంకా నువ్వు సేఫ్. పైగా చంద్రబాబుతో విభేదించాడా అని ఎవరు కూడా ఆశ్చర్యపోరు. ఎందుకంటే మనం గత 10 సంవత్సరాలుగా చూస్తే బీజేపీని తిట్టారు పాచిపోయిన లడ్డు అని చంద్రబాబు చెప్తే, తర్వాత చంద్రబాబునే తిట్టారు చంద్రబాబు చెప్తే, తర్వాత బీజేపీతో కట్టీఫ్ చంద్రబాబు చెప్తే, మళ్ళీ బీజేపీతో అంటకాగింది చంద్రబాబు చెప్తే, వాళ్ళ సొంత కొడుకు కూడా రోడ్డు మీద పండుకోలే, పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పండుకున్నాడు. సో చంద్రబాబు చెప్తేనే ఇవన్నీ నేను చేసినా, ఈ లడ్డు కూడా అంతే అని చెప్పేసి అట్లా పుసుక్కుని చెప్పేసి నువ్వు తప్పించుకో, లేకపోతే ఆ పాపం నీకు కూడా అంటుకుంటుంది. నువ్వు ఇట్లే ఫ్రస్ట్రేట్ అవుతావు, మీ కార్యకర్తల్ని, మీ మంత్రుల్ని, మీ ఎమ్మెల్యేలని తిడతావు. అసలే మనకు ఇంకా వేరే కేసులు కూడా ఉన్నాయి, అరవ శ్రీధర్ రాజుదని. ఎందుకు దీంట్లో నువ్వు ఇరుక్కుంటావు? ఇంతకంటే బెస్ట్ ఆప్షన్ లేదు. నాకు సంబంధం లేదు, నేను డ్రామా అన్నా, చంద్రబాబు చెప్తే అన్నా అని చెప్పు, అంతకంటే తిరుగులేదు.
చూశారు కదండి, ఒక పవన్ కళ్యాణ్ సినిమాలు చూసి ఆయన అభిమానిగా, అంటే రాజకీయాల అభిమానిని కాదు, సినిమాల్లో నేను కూడా అభిమాని, ఎన్నోసార్లు చెప్పిన. నేను ఏదైనా ఓపెన్గా చెప్తా, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా, నాకేం పవన్ కళ్యాణ్తో శత్రుత్వం లేదు. నేను సలహా ఇచ్చిన, ఇంకా కథ కంచికి చేరింది పవన్ కళ్యాణ్ గారు, అందరికీ అర్థమైపోయింది. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, పాయింట్ నెంబర్ 1 ఏంటండి, ఎన్ని డ్రామాలు ఆడినా దానివల్ల ఉపయోగం లేదు. 2, నువ్వుల నూనె 400కు దొరకదా అంటే 291కే బోలే బాబాకు కాంట్రాక్టు అప్పచెప్పిందే చంద్రబాబు నాయుడు అని చెబుతూ, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు, మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక ఏమన్నా లాభం లేదు, మీరు చంద్రబాబు మీద నెపం నెట్టండి, ఆయన చెప్తే నేను డ్రామా అన్నా, ఆయన మాట మీదనే నేను డ్రామా అన్నా అని చెప్పండి అని చెప్పి నేను చెప్పాను. అంతే కదండి, వెరీ క్లియర్ కదండి, క్రిస్టల్ క్లియర్ కదండి. పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడుతూ వాళ్ళ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ ఏమన్నాడో వినండి. కొన్ని కొన్ని పదాలు ఇవి ఎక్కడో విన్నామే అన్నట్లు మీకు అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి వినండి.
తిరుపతి లడ్డులో అడల్ట్రేషన్ జరిగిందని చెప్పాను. మీరు కరెక్ట్ చేసుకోండి. నేను ఎందుకు మాల వేసుకుని తిరిగానంటే, నేను మనోహర్ గారు నెంబర్ చాలా పర్యాలు మేము తిరుపతి వెళ్ళినప్పుడు, తిరుపతి తిరుగుతున్నప్పుడు మాకు చెప్పారు, కల్తీ జరుగుతుంది సార్ ఇక్కడ. జనంలో ఉన్న మాట చెప్తాను సార్. ఒక కిలో నువ్వుల నూనె ఇంత ఖరీదు ఉంటే ఈ కిలో నెయ్యి ఎలా దొరుకుతుంది సార్ వీళ్ళకి? ఇది కల్తీ కాకపోతే మీకు అర్థం కావట్లేదు. నాకు ఆ గిల్ట్ నాకుండి అది నేను ప్రక్షాళన చేసుకున్నాను. అది డ్రామా చేయడానికి కాదు అది.
రామ,
అట్లీస్ట్ then CM అతని గురించి చెప్పాను, నేను చెప్పలేదే. ఆయన కూర్చొని చేయమంటాడు ఈ లడ్లు కలపని ఎవరు సెన్స్ ఉన్నాడు ఎవరు చెప్పరు ఆ మాట. సిట్ రిపోర్ట్ ఇంత క్లియర్ కట్ గా కూర్చోబెట్టి ఇంత చెప్తే అసలు ఎవరు దాని గురించి మాట్లాడరు? There is no ghee at all. వాళ్ళు ఏం చెప్పారు? There is no ghee at all. నెయ్యిలో నెయ్యి లేదు.
నేను చెప్పిన వాటితో పవన్ కళ్యాణ్ ఏకీభవించినట్లు కాదా అండి? ఒకటి, నేను నువ్వుల నూనె అని ప్రస్తావిస్తే పవన్ కళ్యాణ్ గారు నేను నువ్వుల నూనె అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని మళ్ళీ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నేనేం చెప్పాను, ఇంకా మీరు ఎన్ని డ్రామాలు ఆడినా మీకు వేస్ట్ అండి, నెత్తికి బ్యాండ్ వేసుకొని కాషాయ వస్త్రాలు వేసుకుని అంటే నేను ప్రాయశ్చిత్త దీక్ష ఊరికే చేశానా, నేనేమన్నా డ్రామాలు ఆడుతున్నాను అనుకున్నారా? కాదు అన్నాడు. మూడోది నేనేం చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉండి ఏమన్నా వాళ్ళు కలపండిరా కలపండి నెయ్యి అని చెప్తారా అసలు జగన్మోహన్ రెడ్డి గారు అని అదే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉంది నేను ఆ రోజు చెప్పలేదు, ఈ రోజు కూడా చెప్తున్నా అన్నాడు. మన మాట విన్నాడా లేదా అండి? నేను మళ్ళీ ఒకటే చెప్తున్నా, ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంటుంది, ఫలితం మన చేతిలో ఉండదు. సో పవన్ కళ్యాణ్ గారు నీ మాటలు విన్నారని గ్యారంటీ ఏందన్నా అంటే, నేను ప్రతి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పే ప్రతి విషయాన్ని ట్విట్టర్లో ఆయన ట్యాగ్ చేస్తాను. నేను చూడకుండా ఎందుకుంటారు? కళ్ళు మూసుకొని నిద్రపోడు కదా. ప్రజాభిప్రాయం అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఏం చెప్తున్నామని చూడాలి. అందులో నేను ఒక అభిమానిగా చెప్పా పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి విలువైన సూచన అని చెప్పా, ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంది పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికని చెప్పా. కానీ ఇక్కడ ఒక చిన్న మెలిక పెట్టాడు పవన్ కళ్యాణ్. నేనేం చెప్పా, చంద్రబాబు మీద తోసేసి నువ్వు సైడ్ అయిపో పవన్ కళ్యాణ్, ఎవరు కూడా నిన్ను బ్లేమ్ చేయరు అని కూడా చెప్పా. కానీ ఇప్పుడు చంద్రబాబు గారిని బ్లేమ్ చేసే పొత్తులో ఉన్నారు కదా, ఇప్పుడు బ్లేమ్ చేయలేడు, పొత్తులో ఉన్నాడు కదా, ఎట్లా బ్లేమ్ చేస్తాడు? వాళ్ళు ఇంకా 3 ఏళ్ళు కాపురం చేయాలి కదా, కాబట్టి ఇప్పుడు చేయరు. ఒక సోదరుడు, నేను 4 రోజుల క్రితం ఈ వీడియో చేస్తే కింద ఒక సోదరుడు కామెంట్ పెట్టాడు చూడండి, అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ముగిస్తాను. ఆ వీడియో కింద ఈ సోదరుడు కామెంట్ పెట్టాడు చూడండి, చదువుతాను. డాక్టర్ గారు, మీరు చెప్పిన సలహా పాటిస్తాడు పక్కాగా 29 ఎలక్షన్స్ ముందు, ఎందుకంటే భయంకర నెగటివిటీ వచ్చింది, సో ఓట్ స్ప్లిట్ కోసం చేస్తాడు, అఫ్ కోర్స్ అది కూడా సిబిఎన్ డైరెక్షన్లోనే. నాతో సనాతని డ్రామా ఖబర్దార్ లోకేష్ అంటాడు, సైనిక్స్ ఊగిపోతారు, యాజ్ యూజువల్ మళ్ళీ ఓడిపోతాడు అని.
నేను కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇంత తొందరగా వింటాడని అనుకోలేదు. నేను కూడా ఏమనుకున్నాను, 2029 ఎలక్షన్ ముందు ఇవే స్ట్రాటజీలు ఫాలో అవుతాడు. నాకేం సంబంధం లేదు, నన్ను ఆ రోజు ఇలా వాళ్ళు ప్రేరేపిస్తే నేను మాట్లాడాను, నాకేమన్నా సరదానా, అసలు జగన్మోహన్ రెడ్డి గారు కలిపారని నేను చెప్పానా? ఎందుకంటే ఇది బాగా నెగిటివిటీ అవుతుంది కదా, ఇప్పుడు బాగా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది, వీళ్ళు రాజకీయాల కోసమే ఇది వాడుతున్నారని. కానీ నాకు చాలా సంతోషంగా ఉందండి. మనం ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఆయన మంచిగా నేను చెప్పానండి. ఇక్కడ మళ్ళా జన సైనికులు ఎవరైనా వచ్చి నన్ను ఏదైనా అన్నారంటే మర్యాద ఉండదు చెప్తున్నా. నేను వారి మంచి కోసమే చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు నాకు తెలుసు, ఇది ఫస్ట్ భుజానికి ఎత్తుకుంది చంద్రబాబు నాయుడు, ఇంకా నువ్వు తగ్గదునమ్మా అంటూ నువ్వు మంచి నటుడు కదా, సినిమాల్లో మంచి నటుడివి, ఇంకా నిజ జీవితంలో కూడా నటిస్తా అని చెప్పేసి నువ్వు వెనక ముందు చూసుకోకుండా చంద్రబాబు చెప్పినాడని పుసుక్కుని పోయి చంద్రబాబు కంటే ఎక్కువ నువ్వు బ్లేమ్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకనే మొన్న వాళ్ళ కార్యకర్తల మీటింగ్లో కూడా కోపంగా వెళ్ళిపోయాడంట బయటికి. ఏం నేనే చేయాలన్నా, అన్నీ నేనే చేయాలన్నా, మీరు చేయరా, మీరేం గాడిదలు కాస్తున్నారా అది ఇది అన్నట్లు సీరియస్గా వెళ్ళిపోయాడంట. ఇప్పటికైనా మించిపోయింది లేదు పవన్ కళ్యాణ్ గారు, మీరు సైడ్ అయిపోండి, చంద్రబాబును టార్గెట్ చేసుకోండి, మనకు సంబంధం లే. ఎందుకంటే మీరు ఒక్క మాట చెప్పారనుకో, ఆల్రెడీ చెప్పేసాడు, 90% చెప్పేసాడు నేను చెప్పింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కలిపారని నేను చెప్పానా, ప్రజలు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాను, నేను దానికోసమే ప్రాయశ్చిత్త దీక్ష చేశాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉంది నేను చెప్పాను అని చెప్పేసి ఒప్పేసుకున్నాడు, నిజం ఒప్పేసుకున్నాడు. ఆడి వరకు సంతోషం. ఇంకా నాకేం సంబంధం లేదు చంద్రబాబు, అదే ఇప్పుడు కాకపోయినా రేపైనా అదే మాట మాట్లాడతాడు. ఎలక్షన్ ముందు వాళ్ళు మళ్ళీ స్ప్లిట్ అయ్యో ఓట్లు స్ప్లిట్ చేయాలి అది ఇదని ఇదే మాట మాట్లాడతాడులే. రాసి పెట్టుకోండి, ఈరోజు డేట్ 5 ఫిబ్రవరి 2026, ఇంకో 2 ఏళ్ల తర్వాతను 2.5 ఏళ్ల తర్వాతను ఆ మాట కూడా మాట్లాడేస్తాడు. మనం ఏం చెప్పినా అది జరిగి తీరుతుందండి. ఎందుకంటే మనం వాస్తవ ప్రపంచంలో బతుకుతాం, వాస్తవాలు మాట్లాడతాం, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. అభూత కల్పనలను, అసత్యాలను, లేకపోతే వక్రభాష్యాలను మనం చెప్పే ప్రయత్నం చేయం, మనకు అవసరం లేదు. మా నాయకుడు మాకు ఇచ్చిన భరోసా ఇది, మా నాయకుడి పరిపాలనే మాకు కొండంత అండ. ఏ రోజు కూడా మేము తప్పు చేయలే, మాకు తెలిసి తెలియకుండా తప్పులు జరిగిండొచ్చు, ఎక్కడైనా సంస్థాగతంగా తప్పులు జరిగిండొచ్చు, అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ ఉండొచ్చు. కానీ తెలిసి ఇది తప్పు చేద్దాం, ఇది ప్రజలకు నష్టం కలిగించినా నాకు లాభం కలుగుతుంది అని నేను చేద్దామని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే మనిషే కాదు, మనస్తత్వం కాదు. We are proud of our leader. And Pawan Kalyan గారిని చూస్తే కూడా ఆనందంగా ఉంది, ఎందుకంటే మనం చెప్పింది కాస్తనే ఎక్కించుకుంటున్నాడు. వెల్ డన్ పవన్ కళ్యాణ్ గారు. నచ్చిందా లేదండి వీడియో? ఇప్పుడు ఎవరైనా వచ్చి నువ్వు చెప్పింది విని చేశాడా అంటే నాకు సంబంధం లేదు, నేను చెప్పిన మాటలు పవన్ కళ్యాణ్ నోటి నుంచి వచ్చినాయి. Simple, simple, simple.